నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ప్రస్తుతం ఉన్న కాలంలో నిజాయితీగా బ్రతికే వారికి కాలం లేదన్నమాట. ఎవరైతే నటిస్తూ బ్రతుకుతూ ఉంటారో వాళ్ళు మాత్రమే ప్రస్తుతం ఉన్న సమాజంలో బ్రతకగలుగుతూ ఉన్నారు. తాజాగా కువైట్లోని ఇద్దరు మహిళలు మనం చూసుకుంటే కువైట్లో ధనవంతులుగా చలామణి అవుతూ దొంగతనాలకు పాల్పడుతూ ఉన్నారు. వివరాల్లోకి వెళితే కువైట్లోని హవల్లీ ప్రాంతంలో ధనవంతులైన మహిళలుగా నటిస్తూ ఈ యొక్క ఇద్దరు మహిళలు మనం చూసుకుంటే ఏదైనా బంగారు షాపులకు వెళ్ళి ఆ యొక్క బంగారు షాపులను లక్ష్యం చేసుకొని సేల్స్ సిబ్బంది ఎవరైతే ఉన్నారో అక్కడ పనిచేస్తూ ఉన్న వారి యొక్క దృష్టి మరల్చి దొంగలించబడిన వస్తువులు దాచిపెట్టి తేలికైన మరియు ఖరీదైన వస్తువులను ప్రధానంగా అంతర్జాతీయ బ్రాండ్ల నుంచి వజ్రాలు మరియు బంగారు నెక్లెస్ ఆభరణాలు ఏవైతే ఉన్నాయో వాటిని దొంగిలిస్తూ ఉన్నారు. అలాగే పోలీసులు స్థానిక మీడియాకు తెలిపిన వివరాల ప్రకారం ముఖ్యంగా ఈ యొక్క ఇద్దరు మహిళలు బిజీగా ఉండే బంగారు షాపులను ఎంపిక చేసుకుంటూ ఉన్నారు. డిజైనర్ దుస్తువులు, లగ్జరీ వస్తువులు, సన్ గ్లాసెస్తో తమ యొక్క మోసాన్ని కొనసాగించడానికి అనేక సార్లైతే వీళ్ళు దొంగతనాలకు పాల్పడ్డారు. అలాగే ఒక ప్రత్యేక టాస్క్ ఫోర్సును వీరిని అరెస్టు చేయడానికి ఏర్పాటు చేశారు. అలాగే ప్రభావిత బంగారు షాపుల నుంచి సీసీటీవీ ఫుటేజ్ సేకరించిన పోలీసులు ఈ ఇద్దరు మహిళల పైన ప్రత్యేక నిఘా ఉంచారన్నమాట. వాళ్ళు ఉపయోగించే వాహనాలు కానీ, అలా ఉపయోగించే డ్రెస్సులు కానీ, లేకపోతే వాళ్ళు ధరించే బంగారు ఆభరణాలు ఏవైతే ఉన్నాయో నిజంగా ధనవంతులు అనే విధంగా అయితే ధరించారన్నమాట. అలాగే పూర్తిగా వీళ్ళు దర్యాప్తు చేసిన తర్వాత వెస్ట్ అబ్దుల్లా ఆల్ ముబారక్ మరియు హవల్లీలోని ఆ యొక్క మహిళల నివాసాలపైన పోలీసులు దాడి చేసి అక్కడ వారు దొంగలించబడిన వస్తువులను స్వాధీనం చేసుకున్నారు. అలాగే నిందితులు కువైట్ వెలుపల అక్రమంగా రవాణా చేసి విక్రయించాలని ప్లాన్ చేశారు. దొంగలించిన బంగారు ఆభరణాలు ఏవైతే ఉన్నాయో బయట దేశాలలో అమ్మాలని చెప్పి ప్లాన్ చేస్తూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.